ఇరవై రెండవ మిస్ వరల్డ్ పోటీల్లో భాగస్వామ్యం వహిస్తున్న Miss Japan కియానా తుమీత గురించి ఈ కథనం. ప్రకృతి వైపరీత్యాలపై ఆమె పరిశోధన, కళలు, ఇండియాపై ఆమె అభిప్రాయాలు, మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. దాదాపు ఒకటి వందల ఇరవై దేశాల సుందరీమణులు, రకరకాల దేశాల శీతోష్ణ స్థితులు, రకరకాల స్కిన్ టోన్లు, వివిధ రకాల ఆకృతులు. వారందరికీ ఒక్కొక్కరిది ఒక్కొక్క ఆత్మవిశ్వాసమే ఆభరణంగా. ప్రతిభ, బ్యూటీ విత్ పర్పస్ ప్రధాన అర్హతలుగా తెలంగాణలో జరుగుతున్న ఎరువురి వైస్ ఆ సుందరి మణుల్లో రోజుకొకరి పరిచయం ఇక్కడ. ఈరోజు Miss Japan కియానా తునియనా తుమీస్ పోల్ ఇట గురించి ఆమె మాటలోనే. నేను ప్రకృతి వైపరీత్యాల మీద పీహెచ్‌డీ చేస్తున్నాను. అంతకుముందు క్యాంబ్రిడ్జ్ ఎడిమ్ యూనివర్సిటీ మాస్టర్ డిగ్రీ చేశాను. ఒక బిజినెస్ ఛానల్లో హ్యూమన్ లీడర్షిప్ నాకు చేస్తున్నాను. నా టాలెంట్ కీశలాలకు వస్తూ ఎలక్ట్రిక్ కూడా వాయిస్తాను. ఈ పోటీల్లో టాలెంట్లో ఎలక్ట్రిక్ ఫ్లూట్నే పెర్ఫార్మ్ చేయబోతున్నాను. ప్రకృతి గౌరవిస్తూ వైపరీత్యాలు రాకుండా జాగ్రత్త పడటం. ఒకవేళ ప్రకృతి వైతాలు నాశము ఎనుగు సన్ ఓ క్రియో తువత్తు నేమో పిల్లలకు అవగాహన శ్రాయం. పకుడిపోలలో పిల్లలకు అవగాహన కల్పించే కార్యక్రమాలు నిర్వహిస్తుంటాను. పురుష వివాల్ నమ్మతు అవేర్నెస్ నన్ను శ్రవైశానానికి వస్తున్నారు. స్త్రీల పురుషంతునో ఇత్సిమియా. ఆ అంతరం చాలా ఎక్కువ. వేతనాల్లో కూడా ఆ గ్యాప్ కనపడుతుంది. సమానమైన పనికి మహిళల కన్నా పురుషులకే వేతనాలు ఎక్కువ. డిసిప్లిన్, పని విషయాల్లో ప్రపంచంలోని ప్రతి దేశం Japan వైపు చూస్తుందేమో కానీ టెక్నికల్ జాబ్స్ విషయంలో మాత్రం మేము ఇండియాను ఎప్రిషియేట్ చేస్తాం. కొత్తగా వచ్చిన ఏ టెక్నికల్ చేంజ్ను అయినా ఇట్టే గ్రహించి అడాప్ట్ చేసుకుని రాణిస్తున్నారు. ఇండియాలో జరుగుతున్న క్రైమ్ గురించి వార్తల్లో విన్నప్పుడు కొంచెం నెర్వస్ ఫీల్ అయ్యాను. కానీ ఈ పోటీల కోసం ఇక్కడ ల్యాండ్ అయ్యి ఇక్కడి మనుషులు వాళ్ళిచ్చే మర్యాద అవన్నీ చూశాక ఆ నెర్వస్నెస్, భయాలు అన్నీ పటాపంచలయ్యాయి. ఇక్కడికి రావడానికి నాకు దుబాయ్లో కనెక్టింగ్ ఫ్లైట్ ఉనిక్టీను ఎన్ని ఇలా వానిగేస్నెస్ భయాలు అన్నీ పటాపంచలయ్యాయి. ఇక్కడికి రావడానికి నాకు ఇండియా మీద గౌరవం రెట్టింపైంది. ఈ దేశానికి సంబంధించి నాకు ఇష్టమైన మరో విషయం ఇరటి మొట్టినాటు ఒకరోజు నేను చేసిన కట్టెడు ఏజెంట్. ఇండియాకు Japan కున్న మరో సామ్యం బౌద్ధం. మేము ఫాలో అవుతున్న బౌద్ధానికి ఇక్కడికి వ్యత్యాసమున్నప్పటికీ బౌద్ధం ఈ దేశంతో మాకు కనెక్టివిటీని పెంచింది. ఇక్కడి ఆధ్యాత్మికతకు నేను ఫిదా అయ్యాను. బ్యూటీ పాజెంట్ విషయానికి వస్తే చాలా దేశాల్లో ఉన్నట్టే Japanలోనూ అందాల పోటీలు అంటే స్కిన్ షో తప్ప మరోటి కాదనే అభిప్రాయం, అపోహ ఉన్నాయి. కానీ బ్యూటీ విత్ పర్పస్ అనే ఐడియా నాకు నచ్చి పోటీలో పాల్గొన్నాను. సిస్టర్ క్రియ సన్మాషమైన.
తెల్లగా ఉన్నామా, నల్లగా ఉన్నామా అని కాదు, అదసలు విషయమే కాదు, డజంట్ మ్యాటర్. ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నామన్నదే మ్యాటర్. అందుకే నా దృష్టిలో ఆత్మవిశ్వాసమే అసలైన అందం. జూనియర్ ఎన్టీఆర్తో నటించాలనుంది. నాటు నాటు పాట Japan లో చాలా ఫేమస్. ఆ సినిమా అంటే నాకు చాలా ఇష్టం. వస్తా సినిమా అంటే నాకు చాలా ఇష్టం. అవకాశం వస్తే జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ పక్కన నటించడానికి నేను సిద్ధం. బాలీవుడ్లో ప్రియాంక చోప్రా, షారుఖ్ ఖాన్కి వీర ఫ్యాన్ని. ఇక్కడి రైతా చాలా డెలీషియస్గా ఉంటుంది. కియానా తుమీత Miss Japan యొక్క అనుభవాలు, నైపుణ్యాలు, ఇండియాపై ఆమె అభిప్రాయాలు, మిస్ వరల్డ్ పోటీలకు ఆసక్తినిచ్చే అంశాలు, మన దేశంపై ఆమె గౌరవం అభినందనీయం.